Jagan పట్టుదల ముందు వీరందరూ బలాదూర్. ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఎన్ని మాటలన్నా ఆయన పట్టుదల విషయంలో నిజంగానే మెచ్చుకోవాలి. దివంగత రాజశేఖర్ రెడ్డి గారి మరణం తర్వాత 125 ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని ధిక్కరించి ఎన్ని కేసులు పెట్టినా లొంగకుండా ఎదురొడ్డి పోరాడి సొంతంగా పార్టీ పెట్టుకొని పోటీ చేసిన మొదటి ఎన్నికల్లోనే సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ చతురుడు చంద్రబాబుపై అప్పుడే పురుడు పోసుకున్న ysrcp కేవలం 2% ఓట్ల తేడాతో అధికారానికి దూరమైంది. అది హెమాహెమీలు అందరూ పొత్తుతో ఒక్క గూటికి చేరి పోటీ చేసినా ధైర్యంగా ysrcp ఒంటరి పోరులోకి దిగిమరి. ఇదంతా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జగన్ పట్టుదలే కారణం అని ఖచ్చితంగా చెప్పాలి. ఇక భూమా నాగిరెడ్డి మరణం తర్వాత నంద్యాల అసెంబ్లీకి అనుకోకుండా ఉప ఎన్నిక వచ్చింది. అప్పుడు కూడా జగన్ దాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అబద్ధాలతో పాలన సాగిస్తున్న చంద్రబాబుకి నిజాయితీకి కట్టుబడ్డ ysrcpకి మధ్య జరుగుతున్న యుద్ధంగా రాబోయే సార్వత్రిక ఎన్నికలకు సెమీఫైనల్గా ప్రకటించేశారు. నంద్యాలలోనే మకాం వేసి 13 రోజులు సుదీర్ఘ ప్రచారం చేశారు. ఇక్కడ అధికార tdp నుండి ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి, అధికారులు అందరూ కలిసి ప్రచారం చేసి పైకి అభివృద్ధి మంత్రం అని చెప్పినా అధికార ప్రోద్బలం, విచ్చలవిడి డబ్బు ప్రవాహంతో tdp గెలిచిన జగన్ ఒక్కడి కృషి, పట్టుదల మెచ్చుకోవాల్సిందే. ఆ వెంటనే వచ్చిన కాకినాడ కార్పొరేషన్ ఫలితాలతో ysrcp పని అయిపోయింది అని అధికార tdp విరుచుకుపడింది. ఇక దానికి తోడు ysrcp ఎమ్మెల్యేలను, ఎంపీలను అధికార పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ మంత్రంతో టీడీపీలోకి చేర్చుకుంటూ ysrcpని మరింత బలహీనపరచాలి అని చూశారు. పదవులు, డబ్బు ఎరవేసి మరీ ysrcp ఎమ్మెల్యే, ఎంపీలను టీడీపీలో చేర్చుకున్నారు. అడుగడుగునా అధికార పార్టీ సీఎం చంద్రబాబు నుండి ఎన్ని గండాలు ఎదురైనా, కోర్టు కేసులు ఇబ్బంది పెట్టినా ఏమాత్రం భయపడకుండా, పట్టుదల వదలకుండా, కొందరు అసలు ysrcp పార్టీ ఉంటుందా లేదా అన్నంతగా సందేహించిన సమయంలోనూ జగన్ తన మనోబలాన్ని ఎక్కడా కోల్పోలేదు. అడుగడుగునా అవాంతరాలు ఎదురైనా ఆయన మాట తప్పలేదు, మడమ తిప్పలేదు. ఎన్ని విమర్శలు ఎదురైనా కృంగిపోలేదు. ధైర్యంగా పట్టుదలతో తిరిగి ysrcp పార్టీ కేడర్లో, నేతల్లో పూర్వ ఉత్సాహం నింపేందుకు సుదీర్ఘంగా 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నారు. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ysrcpకి మంచి ప్రజాదరణ ఉంది. ఆంధ్రప్రదేశ్లో అధికార టీడీపీకి డి అంటే డి అంటూ పోటీ పడే ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీయే. ఒకవేళ ఈ పరిణామం మిగిలిన ఏ పార్టీలో అయినా ఉండి ఉంటే, జగన్ స్థానంలో ఏ పార్టీ అధినేత అయినా ఉండి ఉంటే ఇప్పటికే మరో ప్రజారాజ్యంలా జెండా ఎత్తేసేవారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రజా సంకల్ప యాత్రతో పాదయాత్ర చేస్తూ రాజకీయంగా తన ప్రయత్నం తను చేస్తున్నారు జగన్.
జగన్లోని ధైర్యాన్ని చూసి ముచ్చటపడాల్సిందే. మొత్తానికి ysrcpని ఎంతగా తొక్కేయాలి అని చూసినా జగన్ మొండి పట్టుదల, ధైర్యం, మనోబలంతో గోడకు కొట్టిన బంతిలా అంతే వేగంగా ముందుకు వెళ్తున్నారు. నిజంగా ఈ విషయంలో జగన్ని మెచ్చుకోవాల్సిందే. అవునా కాదా చెప్పండి?
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.